ఓం శ్రీమాత్రే నమః. ఓం పార్వతీ పరమేశ్వర్య నమో నమః. వావిలి లక్ష్మి వారము కథ. ఈ వ్రతం చాలా ప్రాచీనమైనది. వీటి గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తీయడం జరిగింది. ఈ కథ గురించి ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. Please subscribe me. వావిలి లక్ష్మి వారము కథ. ఒక బ్రాహ్మణునకు నలుగురు కుమారులు, నలుగురు కుమార్తెలు కలరు. అతడు కుమార్తెలను పెండ్లి పేరంటములు కావించి అత్తవారింటికి పంపివేసెను. కడసారి కూతురు మిక్కిలి దరిద్రము కలవారి కోడలవుట చేత తన అన్నలు ఒకసారైనా పుట్టింటికి తీసుకుని వెళ్ళకపోవుట చేత మిక్కిలి దుఃఖించుచుండెను. ఇట్లుండగా ఆమె పుట్టింట కడసారి తమ్మునకు పెండ్లి తలపెట్టిరి. ఆ వివాహమునకు ఈ కడసారి చిన్నదాన్ని తప్ప తక్కిన వారిని తీసుకుని వచ్చినారు. పెండ్లి చేసుకుని ఆ పెండ్లిలో తమ్ముడు పిలవకపోయినను ఆ చిన్నదాని కొడుకులు తాతగారింటికి వచ్చి తాత పందిరి వేయమా, చేపలు పరచమా అని అడుగగా అతడు తిట్టుచు మీరేమీ చెయ్యవద్దు పొమ్మని కసిరి కొట్టెను. ఆ బ్రాహ్మణుని పెద్ద కోడలు మాత్రము కడసారు ఆడబిడ్డ రాకుండుటకు విచారించుచు ఆమె దరిద్ర దేవతను తిట్టుచు వంట బ్రాహ్మణులు బియ్యం కడుగుచుండగా నేను చాలా కాలం క్రిందట వావిలి గౌరీదేవి నోము పట్టినాను, ఉద్యాపన మట్టై ఉన్నది అని చెప్పి కడిగిన బియ్యంలో నుండి అడ్డెడు తవుడు బియ్యం తీసి ఒక చోటలో పోసి కడగని బియ్యము ఒక అడ్డెడు తవుడు గుడ్డ పోసి పైన ఒక పాత చేట మూత పెట్టి వావిలి కొమ్మను పెట్టి ఎందు రఘుగుడ్డ దక్షిణ తాంబూలం నుంచి ఆ చిన్నదాన్ని ఆడబిడ్డ ఇల్లు తమ ఇంటి పక్కనే ఉండుట చేత వాటిని గోడ మీద నుండి ఆమెకు అందించెను. అవి పుచ్చుకుని ఆమె ఇంటిలో పెట్టేసరికి సిరి సంపదలు వచ్చెను. అటు తర్వాత ఆ చిన్నదానిని పుట్టింట అన్నగారు కుమార్తెకు వివాహం కాగా అన్న కూతురు పెళ్ళి వివాహం కాగా ఆమెకు పెండ్లికి రావాల్సిందని వచ్చి పిలిచిరి. ఆమె మేము పెండ్లిన ఉదయంనే వచ్చేదమని చెప్పెను. ఉదయాన్నే వస్తానని తను చెప్పింది. ఆ ఉదయంన సవారీ మీద ఆమెను తన ఇంటికి తీసుకుని వచ్చి పీట మీద కూర్చుండబెట్టి పంచభక్ష పరమాన్నములు ఆమెకు వడ్డించిరి. అప్పుడు ఆమె తన ఎడల వస్తువులను తీసి తన దగ్గర ఉన్న వస్తువులను తీసి పీట మీద ఉంచి పుస్తిలేరా ఆరగింపుడు, పుస్తిలేరా ఆరగింపుడు అని చెప్పి పల్లకి ఎక్కి తన ఇంటికి వెళ్ళిపోయెను.
అప్పుడు అక్కడున్న వారందరూ ఏమమ్మా తిరిగి ఇంటికి వెళ్ళుచున్నావని అడుగగా, నా పుట్టింటి వారు నన్ను చూసి పిలిచినారా? లేదు, నా పాలిట మహాలక్ష్మిని చూసి పిలిచినారు అని చెప్పెను. వారందరూ నీకెంత భాగ్యం ఎలాగొచ్చినదని అడుగగా, నేనేం నోమును పట్టలేదు, నా పెద్ద వదిన గారు వావిలి గౌరీ నోము పట్టి మొన్ననే ఉద్యాపనము చేసుకుని నా వాయనము నాకు ఇచ్చినది. నాకు ఆ వాయనము అందుకున్న ఫలమే కానీ మరి ఏమీ లేదు అని చెప్పెను. ఉద్యాపనము కథ చెప్పి ఏడాది అక్షింతలు వేసుకుని ఏడాది అయిన తర్వాత కొత్త చేటలో కడిగిన బియ్యం అడ్డెడు తవుడు, కడగని బియ్యము అడ్డెడు తవుడు పోసి వావిలి కొమ్మ పెట్టి పాత చేట మూతకట్టి రవికెల గుట్ట దక్షిణ తాంబూలంతో గోడ మీద నుంచి ముత్తైదునకు వాయినం అందివలెను. కథ లోపమైనను వ్రతలోపం కాకూడదు. భక్తి తప్పనను ఫలము తప్పదు. ఓం నమః శివాయ. ఓం శ్రీ లక్ష్మీనారాయణాయ నమో నమః. ఓం శ్రీమాత్రే నమః.